హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో నెలవారీ సరుకులు తెప్పించానండి. నెలవారీ సరుకులు ఎన్ని తెప్పిస్తాను, నేను ఎలా సర్దుకుంటాను అని ఈ వీడియోలో చూపిస్తాను. ఆయిల్ ప్యాకెట్లు తెప్పిస్తాను, క్యాను అలా తెప్పించను. ఆయిల్ can తెప్పిస్తే ఎక్కువ వాడతాము, మరిన్ని రోజులు రాదని నేను ఆయిల్ ప్యాకెట్లే తెప్పిస్తానండి. ఒక ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఇంకొక ప్యాకెట్ వాడుకుంటూ ఉంటాను. ముందు సరుకులు తీసుకొచ్చిన తర్వాత అన్ని సరుకులు వచ్చినాయా రాలేదని ఒకసారి చెక్ చేసుకుంటాను. సరుకులు పట్టి తీసుకొని నేను రాసిన సరుకులన్నీ వచ్చినాయా రాలేదా అని చూసుకుంటాను. ఏమన్నా సరుకులు రాలేదనుకోండి, షాపు వాళ్ళకు ఫోన్ చేసి అడుగుతాను. అన్ని సరుకులు రేటు కూడా చెక్ చేస్తానండి. ఏవి ఎంత రేటు ఉన్నాయి, ఈ నెల పెరిగినాయా తగ్గినాయా అని రేట్లు కూడా అన్నీ చెక్ చేస్తాను. ఎల్లిపాయలు అవన్నీ, చింతపండు, ఆయిల్ ప్యాకెట్లు అవన్నీ ఒక్కొక్కసారి రేటు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి, ఒక్కోసారి రేటు తగ్గుతూ ఉంటాయి. ఈ నెలలో ఎంత రేటు ఉన్నాయి, పెరిగినాయా తగ్గినాయా అని చెక్ చేస్తూ ఉంటాను. పోయినసారి సరుకులు పట్టి ఇప్పుడు సరుకులు పట్టి రెండు చెక్ చేసి పోయిన నెల కంటే ఈ నెల ఎక్కువ సరుకులు తెప్పిస్తున్నానా, డబ్బులు అనేవి ఎక్కువ అవుతున్నాయి అని కూడా చెక్ చేసుకుంటానండి. వీలైనంత వరకు తక్కువ ఉండేటట్టు తక్కువ రేట్లోనే తెచ్చుకోవడానికి ట్రై చేస్తాము. తిరగమాత గింజలు కలుపుకోవడానికి ఆవాలు, పచ్చిపప్పు, సాయి మినపప్పు తెప్పించానండి. తిరగమాత గింజలు కలిపినవి కూడా ఉంటాయి కానీ అవి తెప్పించను. అవి ఎక్కువ రావండి. అవి తెప్పించినా కూడా మనకి ఎన్నో రోజులు రావు, రేట్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అందుకని తిరగమాత గింజలు కలుపుకోవడానికి కావలసిన దినుసులు వాటికి తెప్పించుకొని అన్నీ ఒక డబ్బాలో పోసి కలుపుకుంటాను. ఇదిగోండి, ఈ పప్పు డబ్బాలో పోసి కలుపుకొని గ్యాస్ పొయ్యి దగ్గర పెట్టుకొని వాడుకుంటానండి. కొంతమంది పోపు దినుసులు డబ్బా ఉండిద్ది కదండి, ఆ డబ్బాలో వేటికై సపరేట్గా పోసుకొని వాడుకుంటారు. నేనైతే మాత్రం అన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తాను. అవి ఒక్కొక్క స్పూన్ వేయటం ఒక్కొక్క స్పూన్ వేయటం నాకేంటో కొంచెం పని ఎక్కువ అనిపించింది. అందుకని మొత్తం కలిపే పెట్టేసుకుంటాను. కొన్ని సపరేట్గా ఉంచుకుంటాను, ఎందుకంటే మనం పులిహార చేయటానికి అలాంటి వాటికి ఎక్కువ క్వాంటిటీ వాడుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఉపయోగపడతాయని కొన్ని సపరేట్గా ఉంచుకుంటాను. పప్పుల కంటే కూడా ఆవాల క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా ఉండేటట్టు కలుపుతాను. మరీ ఎక్కువ పప్పులున్నా కూడా మనం తిరగమాత వేసినప్పుడు అన్నీ పప్పులు పప్పులుగా ఉంటాయి. కొంచెం ఆవాల క్వాంటిటీ అనేది ఎక్కువ వేస్తాను. జీలకర్ర అది కలపనండి, జీలకర్ర అనేది సపరేట్గా వేస్తాను. జీలకర్ర చాలా రేట్ ఎక్కువగా ఉంది, అందుకని జీలకర్ర మాత్రం కలపట్లేదండి. కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి నేను తీసుకోను, వాటిని అవాయిడ్ చేస్తుంటాను. తర్వాత రేటు తక్కువ ఉన్నప్పుడు తీసుకుంటాను. జీలకర్ర మాత్రం ఇప్పుడు కేజీ ఏడు వందలు అలా ఉందండి. కారం కొట్టించేటప్పుడైతే ఇంకా తప్పదు కదా అని జీలకర్ర తెప్పించా, కానీ మిగతా రోజుల్లో అయితే తెప్పించాను కానీ ఒక వంద గ్రాములు అలా తెప్పించుకొని ఇంకా మనం పచ్చిమిర్చి పచ్చడి అలాంటివి చేస్తాం కదండి, అప్పుడు వాడుకుంటాం. ఎండాకాలం అయినా సరే టీ తాగాల్సిందేనండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల టీ తాగాల్సిందే. టీ అలవాటు అయిపోయింది. టీ తాగకపోతే ఆ రోజు ఏంటో కోల్పోయినట్టుగా అనిపించింది.
టీ పొడి అయిపోయి ఐదారు రోజులు అవుతుందండి. ఊళ్ళో షాప్లో మామూలుగా ఐదు రూపాయల ప్యాకెట్లు అవి తెప్పిస్తున్నా. డబ్బులు వేస్ట్గా అయిపోతున్నాయి కానీ టీ ప్యాకెట్ అనేది ఒక్క రోజే వస్తుందండి, ఒక్క రోజు కంటే రావట్లేదు. అందుకని ఇంక సరుకుల్లో ఇదిగోండి పావు కేజీ ప్యాకెట్ తెప్పించాను. ఈ ప్యాకెట్ అయితే నాకు చాలా రోజులు వచ్చింది. నేను ఒక్కదాన్నేనండి మా ఇంట్లో టీ తాగేది, ఇంకెవ్వరు టీ తాగరు. అందుకని నాకు చాలా రోజులు వచ్చింది. నేను ఎప్పుడు తాజ్మహల్ టీ పొడే వాడతాను, వేరే టీ పొడి అనేది అసలు వాడను. ఒక్కదాన్నైనా సరే టీ పొడి ఎక్కువ వేసుకొని టీ పెట్టుకుంటాను. టీ పొడి ఎక్కువగా ఉంటేనే నాకు టీ తాగినట్టు అనిపించిద్దండి. తెల్లగా ఉంటే నాకు అసలు టీ తాగినట్టు అనిపించదు. టీ పొడి బాగా స్ట్రాంగ్గా ఉండాలి. ఆయిల్ ప్యాకెట్లేమో చిన్న స్టాండ్ లాంటిది ఉందండి. ఈ స్టాండ్లో వేసి పెట్టుకుంటాను. ఎప్పుడు అవసరమైన ప్యాకెట్ అప్పుడు ఓపెన్ చేసి వాడుకుంటూ ఉంటాను. ఎల్లిపాయలు కూడా ఎల్లిపాయలకి చిన్న బుట్ట ఉందండి, బుట్టలో పోసి పెట్టుకుంటాను. కవర్లో కానీ ఏదైనా బాక్స్లో కానీ పోసి పెట్టామనుకోండి నల్లగా అయిపోతాయి. అందుకని ఇలా బుట్టలో పోసి పెట్టుకుంటాను. అన్ని వస్తువులు పెట్టుకోవడానికి ప్లేస్ అనేది ఎక్కువ లేదండి. నాకు చాలా ఇబ్బందిగా ఉండిద్ది. ఎక్కువ అలమారలో లేకపోవటం, గ్యాస్ గట్ట అనేది చాలా చిన్నగా ఉండటం వల్ల ఎక్కువ సామాను సర్దుకోలేకపోతున్నాను. ప్రతి ఒక్క వస్తువు నీట్గా అందంగా పెట్టుకోవటం ఇష్టమండి. కానీ ప్లేస్ అనేది ఎక్కువగా లేదు. అడ్జస్ట్ చేసి ఇరుకిరుగ్గా ఎలాగోలా సర్దేసుకుంటున్నాను. ఉన్న దాంట్లోనే నీట్గానే సర్దుకుంటాను. కాకపోతే కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది. ఇడ్లీ రవ్వ ఎండపోస్తున్నానండి, ఎందుకైనా మంచిది పురుగు వచ్చిద్దేమోనని. మినప్పప్పు కూడా ఎండపోస్తున్నాను. పోయినసారి సరుకుల్లో మినప్పప్పు లాస్ట్కి వచ్చేటప్పటికి కొంచెం పురుగు వచ్చినాయండి. తెల్లగా పొట్టులాగా వచ్చి పురుగు వచ్చేసినాయి. ఒక అరసోడు గిద్ద పప్పు దాకా వేస్ట్గా పారబోసాను పురుగు వచ్చేసి. అందుకని ఈసారి భయం వచ్చింది. ఇంకా భయంతో ఇదిగోండి ఎండపోస్తున్నాను. ఎండపోసి ఇంకా ఎండిన తర్వాత ఒక డబ్బాలో పోసి పెట్టుకుందాంలే, పురుగు అనేది రాకుండా ఉండిద్దిలేని. కొంచెం వాడటం లేట్ అయిందంటే చాలండి పురుగు వచ్చేస్తుంది. నేను అందుకనే ఎక్కువ క్వాంటిటీలో అసలు తెప్పించుకోను. రెండు కేజీలు మూడు కేజీలు అంతకంటే ఎక్కువ తెప్పించను. మూడు కేజీలు తెప్పిస్తానండి. ఇంకా ఎండ పోసుకోవాల్సిన ఇడ్లీ రవ్వ అవి ఉండయండి. ఇవి తీసేసిన తర్వాత అవి ఎండపోయొచ్చులే అని ఇంకా వీటి వాటికి ఎండపోసాను. సబ్బులు ఉంటాయి కదండి, అంట్లు రుద్దుకునే సబ్బులు, బట్టలు ఉతికే సబ్బులు, మనకి స్నానం చేసే సబ్బులు ఉంటాయి కదా. ఈ సబ్బులు లిక్విడ్లు అవన్నీ ఇక్కడ అరమారలో పెట్టేసుకుంటాను. అంట్లు రుద్దుకోవడానికి సబ్బులు తెప్పించుకోవాలనుకున్న వాళ్ళు ఈ సబ్బు వాడండి. ఎక్సో సబ్బు వాడితే చాలా రోజులు వచ్చిద్దండి. ఒక్క బాక్సే కనీసం నెల రోజుల దాకా వచ్చిద్ది, త్వరగా కరిగిపోదు. విమ్ సబ్బు వాడుకున్నాం అనుకోండి త్వరగా కరిగిపోయిద్ది. అందుకని నేను ఎప్పుడు ఎక్సో సబ్బే తెప్పిస్తాను. మీరు కూడా సబ్బులు వాడే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఎక్సో సబ్బు తెప్పించుకోండి. అది మాత్రం చాలా వచ్చిద్ది, త్వరగా కరిగిపోదండి.
కాకపోతే రేట్ అనేది కొంచెం ఎక్కువ ఉండిద్ది. రేట్ ఎక్కువైనా సరే మంచిది తెచ్చుకుంటే చాలా రోజులు మన్నిక వచ్చిద్ది కదండి. అందుకని కొంచెం రేట్ ఎక్కువైనా మంచిదే తెచ్చుకోండి. గోధుమ పిండి ఐదు కేజీల ప్యాకెట్ తెప్పించానండి. అంతకుముందు బయటే ఉంచేదాన్ని. లాస్ట్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే పురుగు వచ్చేస్తుంది. దాన్ని జల్లెడ బట్టి మళ్ళీ అంతా వేస్ట్గా అయిపోతుంది. అందుకని ఈసారి మాత్రం ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఫ్రిడ్జ్లో డోర్కి కింద స్టాండ్ ఉండేది కదండి, ఆ స్టాండ్లో కొంచెం ఖాళీ ఉంది. ఇంకా ఆ ఖాళీలో పెట్టేశాను. ఖాళీలో బాగానే పట్టిందండి. ఐదు కేజీల ప్యాకెట్ కదా, పట్టిద్దో పట్టదో, ఫ్రిడ్జ్కి బరువు అయిద్దేమో అని అనుకున్నాను. బాగా తేలిగ్గానే పట్టేసింది. ఇడ్లీ రవ్వ అంతకుముందు సరుకుల్లో తెప్పించింది రెండు కేజీల ప్యాకెట్ ఉందండి. అందుకే ఈసారి ఒక కేజీనే తెప్పించాను. ప్యాకెట్ చూస్తే ప్యాకెట్లో చిన్న ముక్క పురుగులా కనిపించినాయండి. అమ్మో పురుగు వచ్చేసిందేమోనని భయపడి ఎండలో ఎండపోసాను. ఎండలో ఒక గంట రెండు గంటలు ఉంచానండి. ఉంచి ఇదిగోండి జల్లెడ పడుతున్నాను. ఇది రవ్వ జల్లెడ. మూడు ప్లేట్లాగా వస్తాయి కదండి జల్లెడ, ఆ జల్లెడ తీసుకున్నాను. మనం రవ్వ పట్టుకోవడానికి దేనికైనా బాగా ఉపయోగపడతాయి. పిండికి రవ్వకి అన్నిటికీ ఉపయోగపడతాయి. అందుకని ఈ మూడు ప్లేట్లు తీసుకున్నాను. మళ్ళీ మనం పిండి జల్లి జల్లెడ పట్టుకోవడానికి జల్లెడ ఉండిద్ది కదండి, అది కూడా సపరేట్గా తీసుకున్నాను. ఇదైతే రవ్వ జల్లెడ పట్టుకోవడానికి బాగుంది, అందుకని జల్లెడ పడుతున్నాను. ఎండలో ఎండబెట్టాను కదండి, అంత పురుగేమి అస్సలు పురుగు అనేది లేదు. ఇంకా ఎండబెట్టాను కదా, పురుగు అంతా పోయిందో ఏమో, అస్సలు పురుగు లేదండి. జల్లెడ పట్టకపోయినా బాగానే ఉంటుంది. కాకపోతే ఇంకా జల్లెడ పట్టేస్తాను, ఎందుకైనా మంచిదిలే, మనకు అనుమానం లేకుండా ఉండిద్ది కదా, అందుకని జల్లెడ పడుతున్నాను. జల్లెడ బట్టి ఒక డబ్బాలో పోసి ఉంచుకున్నాను అనుకోండి, ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మళ్ళీ వాడుకునేటప్పుడల్లా జల్లెడ పట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉండిద్ది. ముందు ఈ రవ్వ వాడుకుంటానండి. ఇప్పుడు సరుకుల్లో ఒక కేజీ తెప్పించాను కదా, అదేమో త ఇది అయిపోయిన తర్వాత వాడుకుంటా. ముందు ఈ రవ్వ వాడుకుంటాను. మినపగుళ్ళు కానీ ఇడ్లీ రవ్వ కానీ మూడు కేజీలు తెప్పించాను అనుకోండి, రెండు కేజీలు ఇప్పుడు వాడుకోవడానికి డబ్బాల్లో పోసుకుంటాను. ఒక కేజీ ఏమో ప్యాకెట్లో అంతే ఉంచి ఒక బకెట్లో పెట్టుకుంటాను. తెప్పించిన సరుకులన్నీ మొత్తం ఓపెన్ చేసి డబ్బాలకు పోస్తే పురుగు వచ్చేసిద్దేమోనని భయంతో నేను కొన్ని వాడుకుంటాను, కొన్ని ఏమో ఇంకా ఓపెన్ చేయకుండా ఒక డబ్బాలో బకెట్లో పెట్టి ఉంచుకుంటాను. ఇంకా రేపు టిఫిన్కి మినపప్పు నానబోసానండి, ఇడ్లీకి నానబోసాను. సరుకులు అనేవి నేను వీలైనంత వరకు తక్కువ క్వాంటిటీనే తెప్పించుకుంటానండి. మనకి ఇవి అవసరం, ఇవి లేకపోతే జరగదు అన్న సరుకులే తెప్పిస్తాను. అంతేగాని ఎక్కువ ఎక్కువగా వేస్ట్ ఖర్చులుగా అస్సలుగా తెప్పించను. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి.